దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకుందాం. గత దినమందు మనము సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనము ధ్యానము చేసుకున్నాం. ఈ దినమందు పదవ వచనము ధ్యానం చేద్దాం. సమూయేలు దహనబలి అర్పించుచుండగా ఫిలిప్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలుల మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిప్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. కనికర సంపన్నుడవు, కృప చూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం చదువుకున్నాం, దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది సోదరి సోదరులారా, ఈ దినమందు మనము పదవచనము చదువుకొని ఉన్నాం. ఈ పదవచనములో సమూయేలు దహన బలి అర్పించుచుండగా అనే మాట వ్రాయబడి ఉంది. తొమ్మిదవ వచనం ఏం రాయబడింది? సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలి అర్పించి అనే మాట వ్రాయబడింది. తొమ్మిదవ వచనంలో యెహోవాకు సమూయేలు సర్వాంగ బలి అర్పించినాడు.
ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికి ఆధారభూతుడు, అందరికీ సరిపోయిన వాడు. కాబట్టి సమూయేలు దేవునికి సర్వాంగ బలిని అర్పించినాడు, ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన అంగీకరించినాడు, విన్నాడు. పదవచనంలో సమూయేలు దహన బలి అర్పించుచూ ఉండగా, దహన బలి అర్పించుచూ ఉండగా ఒక మాట గుర్తు చేసుకోవాలి. ఇందులో ఆదికాండము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో దేవుడు అడిగాడు అబ్రహామును. చూడండి మొదటి వచనం, ఆ సంగతులు జరిగిన తర్వాత ఈ దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీ నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. దహన బలిగా ఇస్సాకును అర్పించుమని దేవుడు అడిగినాడు. దహన బలి అంటే ఒక జంతువును చంపి బలిపీఠం కట్టి బలిపీఠం మీద కట్టెలు పేర్చి కట్టెల మీద ఆ అర్పింపబడిన బలిని ఉంచి దహించటమే కదా దహన బలి అంటే. దాన్ని కాల్చటమే కదా దహన బలి అంటే, అవునా? కాబట్టి సమూయేలు దహన బలి అర్పించుచూ ఉండగా ఫిలిప్తీయులు యుద్ధము చేయుటకు ఇశ్రాయేలుల మీదకి వచ్చినారు వచ్చారు. అయితే యెహోవా ఆ దినమున ఫిలిప్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేసినాడు. ఫిలిప్తీయులు యుద్ధానికి వచ్చిన తర్వాత దేవుడు ఇశ్రాయేలు పక్షమున ఉన్నాడు. దేవుడే వచ్చాడు యుద్ధం చేయడానికి, అవునా? అలా చెప్పుకోవాలి. వారి మీద మెండుగా ఉరుములు ఉరిమించినాడు, ఉరుములు ఉరిమించాడు, వారిని తారుమారు చేసినాడు, వారిని తారుమారు చేశాడు.
అప్పుడు ఏమైంది అంటే వారు ఇశ్రాయేలుల చేత ఓడిపోయినారు. యుద్ధములో ఇశ్రాయేలు గెలిచినారు, ఫిలిప్తీయులు ఓడిపోయినారు. యుద్ధములో దావీదు గెలిచాడు, ఫిలిప్తీయులు ఓడిపోయినారు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనము వినయముతో విధేయతతో తగ్గించుకొని ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మన పక్షమున ఉంటాడు. ఇక లేదు నేను చూసుకుంటానులే అంటే గనక నువ్వు చూసుకునేది ఏం లేదు, ఇంకా పూసుకోవాల్సిందే, అంతే ఏమి లేదు. నీతో నాతో ఏమి కాదు, అయితే దేవునితోనే కావాలి. అవునా? ఇశ్రాయేలు ముందు కొనసాగుతుండగా ఐగుప్తులు వెంబడిస్తున్నారు. అప్పుడు దేవుడే యుద్ధం చేశాడు కదా ఐగుప్తులతోనికే. ఇశ్రాయేలకేమో వెలుతురు, ఐగుప్తులకేమో చీకటి. అవునా? దేవునికి ఎప్పుడైతే మనము విధేయత చూపిస్తామో అప్పుడు దేవుడు మన పక్షమున ఉంటాడు. వాళ్ళు ఓడిపోయినారంట, వాళ్ళు ఓడిపోయినారు. నేను మీకు కొన్ని మాటలు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినాల్సిందిగా మనవి చేస్తున్నాను. చూడండి, యెహోషువ గ్రంథము కాకుండా ముందుగా సమూయేలు మొదటి గ్రంథమే రెండవ అధ్యాయము చూడండి, పదవచనం. రెండవ అధ్యాయము పదవచనం చదువుకుందాం. యెహోవాతో వాదించువారు నాశనమగుదురు, పరమండలములో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గర్జించును, లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును అనే మాట వ్రాయబడింది. యెహోవాతో వాదించు వారు నాశనమగుదురు. యెహోవాతో వాదించువారు ఏమవుతారంట? నాశనమైపోతారంట. యెహోవాతో వాదించిన, యెహోవా జనులతో వాదించిన వారికి నష్టం. ఆకు పోయి ముళ్ళు మీద పన్నా, ముళ్ళు చాకు మీద పన్నా దేనికి నష్టము? ఆకుకే. దేవుని జోలు పోయినా, దేవుని పిల్లల జోలు పోయినా ముప్పు నీకే.
నీకే ఇబ్బంది, నువ్వే నాశనం అవుతావు, నష్టం అనుభవిస్తావు అనేది గుర్తించుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అవునా? యెహోవాతో వాదించు వారు నాశనమగుదురు, పరమండలములో నుండి ఆయన వారి పైన ఉరుమువలే గర్జించును అన్న మాట ఉంది. ఆయన గర్జిస్తాడు, ఉరుము వలె ఆయన గర్జిస్తాడు, ఆయన తీర్పు తీరుస్తాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ చూడండి, యెహోషువ గ్రంథం పదవ అధ్యాయము పదవచనం. యెహోషువ గ్రంథం పదవ అధ్యాయము పదవచనము నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. పదవ అధ్యాయము పదవచనములో, అప్పుడు యెహోవా ఇశ్రాయేలుల ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేశాను అన్నమాట వ్రాయబడి ఉంది. అప్పుడు యెహోవా ఇశ్రాయేలు ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేసినాడు. హతము చేశాడు యెహోషువ. దేవుడు జోక్యం చేసుకున్నాడు, యెహోషువ హతం చేశాడు. యెహోవా అప్పగించినాడు, యెహోషువ వారిని హతం చేసినాడు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకుందాం. అవునా? వారిని కలవరపరిచాడు, ఆయన కలవరపరిచేవాడు. ఎంత పరాక్రమశాలులైనా, ఎంత యుద్ధవీరులైనా దేవుడు వారిని కలవరపరిస్తే, దేవుడు వారిని తారుమారు చేస్తే ఇక ఓడిపోవాల్సిందే, గెలవడానికి ఏమాత్రం సాధ్యం కాదు అనేది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. అందుకోసమే యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరంగా వారిని హతము చేశాను, హతము చేశాను అన్నమాట కనిపిస్తుంది. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు దేవుని వాక్యం చెప్తున్న మాట మనం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాల్లో, యెహోవా ఆకాశమందు గర్జించెను, సర్వోన్నతుడు ఉరుము ధ్వని పుట్టించెను, తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను, ఉరుములను ప్రయోగించి వారిని తరిమివేసెను. యెహోవా గద్దింపునకు తన నాసికారంధ్రముల శ్వాస్యము వడిగా విడవగా ఆయన గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను అని దేవుని వాక్యము చెబుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, జాగ్రత్తగా ఈ మాట మనము జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. యెహోవా ఆకాశమందు గర్జించినాడంట, గర్జించినాడు. సర్వోన్నతుడు ఉరుముతోని పుట్టించినాడు. ఆయన గర్జించినాడు, యెహోవా గర్జించాడు, సర్వోన్నతుడు ఉరుముధ్వని పుట్టించినాడు. ఒకరు గద్దించగా ఒకరు ఉరుము ఉరిమించినారు. అవునా? వాక్యం చెప్తున్న మాట అది కదా. తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మెరుపుల వల్ల మెరుపులను ప్రయోగించి వారిని తరిమి వేసెను. మెరుపులు మెరిచినాయంట ఆకాశంలో. ఆ మెరుపులకి వారు తరమబడ్డారు, తరమబడ్డారు, పరిగెత్తినారు. అవునా? యెహోవా గద్దింపునకు తన నాసికారంధ్రముల శ్వాసం వడిగా విడవగా ఆయన గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడినాయి అంట. ఆయన ఊదగా నీళ్ళన్నీ అలా సైడు పోయి అడుగు భాగం కనిపించిందంట. ఎంత గొప్ప దేవుడో మనకు అర్థమవుతుంది. భూమి పునాదులు బయలుపడెను అన్నమాట. ఉన్నత స్థలముల నుండి చేయి చాచి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలరాశులలో నుండి తీసాను అన్నమాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన పట్టుకునేవాడు, ఆయన విడిపించువాడు, ఆయన తప్పించువాడు తన పిల్లలను, తన వారిని అనేది మనకు వాక్యము చెప్తూ ఉంది. పద్దెనిమిదవ కీర్తన పదమూడవ వచనం.
పద్దెనిమిదవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. పదమూడు పద్నాలుగు వచనాలు. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను, వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను, మెరుపులు మెండుగా మెరిపించి వారిని ఓడగొట్టెను అని దేవుని వాక్యము చెబుతూ ఉంది. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను, వడగండ్లును మండుచున్న నిప్పులను రాలెను. వడగండ్లు మండుచున్న నిప్పు రాలెను అనే మాట కనిపిస్తుంది. ఆకాశం నుండి నిప్పు రాలిందంట. నిప్పు రాలితే ఏముంది? అడవంతా మండుతూ ఉంది. దేవుడు ఎంత శక్తివంతుడో బలవంతుడో మనకు దేవుని వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి జాగ్రత్త పడాలా, ఫిలిస్తీన్లు జాగ్రత్త పడాలా, దేవుని ఎరగని వాళ్ళు జాగ్రత్త పడాలా. దేవుని పిల్లల మీద ఏమాత్రం కూడా చేయి చేసుకోకూడదు, దేవునికి విరుద్ధంగా ఏమాత్రం మాట్లాడకూడదు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. చివరి ఒక మాట చూద్దాం చూడండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయము కీర్తనలు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ కీర్తన మూడు నాలుగు వచనాలు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది అనే మాట రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, యెహోవా స్వరము జలముల మీద వినబడుచుందంట. యెహోవా స్వరము జలముల మీద వినబడుతుంది. సముద్రం యొద్దకు వెళ్ళి హలో అంటే హలో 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 అనే శబ్దము వినబడుతుంది. పలుకుబండ. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ఎక్కి ఎట్లా కొండ మీద ఎక్కి వాక్యం చెప్పాడు కదా. ఆయన కొండ మీద వాక్యం చెప్తే ఎంతో దూరం వినబడేటువంటిది. ఈనాడు మనం వాక్యం చెప్తే మైకు కావాలి. మైకు లేకపోతే మన స్వరము కేవలం ఒక పది మీటర్లు ఉడక వెళ్ళదు.
కాబట్టి యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరిస్తూ ఉన్నాడు. జలముల మీద సంచారం చేస్తూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా జలముల మీద ఆయన నడిచి వచ్చాడు. అవునా? సంచారం చేస్తున్నాడంట జలముల మీద. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలది. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది అని దేవుని వాక్యము చెబుతుంది. కాబట్టి ఈ దినమందు మనము చదువుకున్న లేఖన భాగం ఏమిటంటే, దేవుడు తన పిల్లల పక్షమున యుద్ధము చేసేటువంటి వాడు. అందుకోసమే సమూయేలు భక్తుడు యెహోవాకు దహన బలి అర్పించుచుండగా ఫిలిప్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలు మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించాడు, వారిని తారుమారు చేశాడు. తర్వాత ఇశ్రాయేలుల చేత వాళ్ళు ఓడిపోయిరి అనే మాట కనిపిస్తుంది. కాబట్టి దేవుని పక్షమున లేదా దేవుని సన్నిధిలో మనము ప్రార్థించు వారమై ఉండాల, మొరపెట్టుకోవాలా, దేవునికి దహన బలి అర్పించాలా. ప్రభువా నీవే మాకు దిక్కు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేస్తాము. అప్పుడు దేవుడు మన పక్షమున మన శత్రువుతో యుద్ధము చేస్తాడు. మీరు ఊరక నిలుచుండి చూడండి అన్నాడు మోషే. నిజమే, మనం ఊరుకుని చూడాలంతే. దేవుడు చేయాల్సింది చేస్తాడు. దేవునికి మనము దేవునికి మనము వదిలిపెట్టేసేయాలి. అంటే దేవునికి ఇడిచిపెట్టాలంతే. ఆయన చూసుకుంటాడు, మన సంగతి ఆయన చూసుకుంటాడు. మనం కుమారులం, ఆయన మన తండ్రి కాబట్టి మన సంగతి అంతా ప్రభుకు చెప్పేయాలి, ఆయన చూసుకుంటాడు. మనము తీర్పు తీర్చకూడదు. ఎవరి మీద అన్యాయంగా మాట్లాడకుండా జాగ్రత్త పడదాం, ప్రభుకు అప్పగించుకుందాం. ఆయనే మన పక్షమున యుద్ధము చేస్తాడు, మనకు విజయమిస్తాడు, జయమిస్తాడు. మనము దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించి అలా బ్రతుకుదాం. ప్రభు తన కృప మెండుగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ దినమందు మీరు అందించిన లేఖన సత్యాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, సమూయేలు భక్తుడు నీకు సర్వాంగ బలి అర్పించి ప్రార్థించగా ప్రార్థన విన్న దేవుడవు. నీకు దహన బలి అర్పిస్తుండగా ఇశ్రాయేలు పక్షం యుద్ధము చేసిన దేవుడవు. ఇశ్రాయేలు గెలిచిరి, ఫిలిప్తీయులు ఓడిపోయిన చెప్పిన మాటకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా ప్రభువా, కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, శ్రమల్లో, ఆరోగ్యములో, అనారోగ్యములో నీ సన్నిధిలో మొరపెడుతుండగా జ్ఞాపకం చేసుకోండి. మా పక్షాన మీరుండి దేవ మాకు విజయాన్ని కలిగించుతామని నమ్మి స్తోత్రం చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.